సంగారెడ్డి జిల్లా పటాంచెరు పట్టణంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుతులకు నిరసనగా హిందూ చైతన్య సమితి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్ పాటించి బంగ్లాదేశ్లో మహిళలపై హిందువులపై జరుగుతున్న దాడులను వ్యతిరేకిస్తూ బంద్ను పాటించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో భయానక పరిస్థితుల్లో నెలకొన్నాయని అనుక్షణం హిందువులు తమ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని జీవిస్తున్నారని హిందువులపై దాడి జరిగితే సెక్యులర్ పార్టీలో మాట్లాడకుండా మౌనం పాటిస్తున్నాయని పేర్కొన్నారు ప్రపంచంలో ఎక్కడైనా ఇస్లామిక్ ముస్లింలపై దాడులు జరిగితే ప్రపంచం మొత్తం అల్లకల్లోలమైనట్టు వివిధ రకాల విధ్వంసాలు సృష్టిస్తారు కానీ హిందువులపై ముస్లిం ముఖలు దాడి చేస్తే ఎలాంటి చర్యలు తీసుకోకుండా హిందూ జాతికి మద్దతు తెలుపు కాకుండా సెక్యులర్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారని ఇప్పటికైనా హిందూ జాతిపై జరుగుతున్న ఆఘాత్యాలను అరికట్టే విధంగా హిందూ సమాజం ఏకమై మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే విధంగా ముందుకు సాగారని పేర్కొన్నారు చిన్న పిల్లలను ఉరి తీయడం అంటే ఇల్లు దాడి చేయడం అంటే ఇవాళ మందిరాలకు వెళ్ళి మందిరాలను ధ్వంసం చేయడం ఒక పక్కడ మంది ప్లాన్ తోటి పాకిస్తాన్ హండ్ర తోటి జిహాది తీవ్రవాదం ఇవాళ హిందువుల దాడి చేస్తుంది ఎందుకంటే పాకిస్తాన్ లోపల వాళ్ళ హిందువులు లేరు అనే ఒక పరిస్థితి దారుణంగా ఉంది చాలా మంది బయటికి వెళ్ళడం జరిగింది అదే విధంగా ఆఫ్ఘనిస్తాన్ లోపల అనేక రకాల హిందువులపై దాడి కాని అక్కడ నుంచి హిందువులను బయటికి పంపించేశారు ఇవాళ కూడా హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఇక్కడ బంగ్లాలో ఉన్న హిందువులందరూ బయట పంపించాలి హిందువులు ఎవరు గురాల వచ్చిన తోటి వల్ల ఇస్లామిక్ జిహాద్ తీవ్రవాదులు దాడి చేసి హంతం హిందువులను గురి చేస్తున్నారు భారతదేశంలో హిందూ నాయకులారా మనం ఆలోచించాలి వాళ్ళ ప్రపంచ దేశాలలో హిందువులకు వాళ్ళ భారతదేశంలో హిందుత్వమే ఆధారం వాళ్ళకి రక్షణ హిందువులే కాబట్టి భారతదేశంలో ప్రతి హిందూ రాజకీయ నాయకుడు బయటి వచ్చి మాట్లాడాలి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ పార్టీ నాయకుడి పైన ప్రతి రాజకీయ నాయకుడి ఆలోచించాలి కానీ ఈ దేశం లోపల కుహల శ్రీ కావచ్చు హిందూ వ్యతిరేకులు కావచ్చు ఆలోచించే నాయకులు కావచ్చు కమ్యూనిస్టు వాదులు కావచ్చు ఈరోజు ఒక్క మాట మాట్లాడలేకపోదురు ఒక్క మాట అనలేకపోదురు అదే సౌదీలో కావచ్చు వేరే ఇస్లామిక్ దేశాల లోపల ఇస్లామిక్ వాళ్ళ పైన దాడి జరిగితే ఏదో ముస్లిం పైన దాడి జరిగితే ఈరోజు బయటకు వచ్చేసి అనేక రకాల ధర్నాలు చేస్తారు శాంతి ర్యాలీలు చేస్తారు ಪ್ರತಿ ಹಿಂದೂ ವಾಲೆ ಪ್ರತಿ ಹಿಂದೂ ಸ್ಪಂದಿ ಪ್ರತಿ ಹಿಂದೂ ಮಾತಾಡದೆ ತೀವ್ರವಾದ